ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుడు మనకు బైబిలు అనేది అందరికీ అనుకూలంగా మరి తక్కువ ధరలో మనకిచ్చాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు బైబిల్ గ్రంథములో భూమి మీద జరగబోయే కొన్ని సంభవాలను 2000 సంవత్సరాల కిందటనే ఆయన చెప్పిన మాటలు. ఈరోజు మన ధ్యానాంశము యేసు ప్రభు వారి మాట నెరవేర్పు అనే వాక్యమును మనము ధ్యానించుకుందాము. దయచేసి శ్రద్ధగా వినండి. ఒకవేళ లైక్, సబ్స్క్రైబ్ చేయని వారుంటే చేయండి. ఈ టాపిక్ను మంచిగా వినండి. విన్న తర్వాత ఏమైనా క్వశ్చన్స్ ఉంటే పర్సనల్గా కాల్ చేసి కూడా అడగచ్చు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క మాట నెరవేర్పు అనే అంశమును మనం ధ్యానము చేసుకుందాం. కొన్ని రుజువుల చేత మనము ఈ వాక్యాన్ని ధ్యానము చేసుకుందాము. యేసుప్రభు వారు లూకా సువార్త 21వ అధ్యాయము 33వ వచనంలో ఒక మాట చెప్తున్నాడు. ఆకాశము భూమియు గతించును గాని నా మాటలే మాత్రము గతింపవు అంటున్నాడు. ఆకాశము భూమి గతించిన గాని దేవుని యొక్క మాటలు పొల్లు పోకుండా గతింపవు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల కిందట ఏదైతే విషయం చెప్పిండో అది 100% జరుగుతుంది అని యేసు ప్రభువారు మనకు చెబుతున్నాడు. ఇక్కడ దేవుని పరిశుద్ధ గ్రంథము లూకా సువార్త 21వ అధ్యాయములో ఆయన అంటున్నాడు, ఆయన ఈ కట్టడములు మీరు చూస్తున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చునని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల కిందట శిష్యులకు చూపిస్తున్నాడు ఒక మంచి కట్టడ. అందరూ చాలా చక్కగా అలంకరిస్తున్నారు. అలంకరించిన ఆ కట్టడ ఏమైపోయిందట? మరి అది రాతి మీద రాయి ఉండకుండా పడదోయబడును అని యేసు ప్రభువారు 2000 సంవత్సరాల కిందట ఏదైతే చెప్పిండో ఆ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట నెరవేరు. ఈ రోజులలో కూడా చూసినట్లయితే అనేకులు కూడా అందమైన కట్టడాలు కడుతున్నారు. ఇక్కడ ఒక కట్టడ కట్టిండ్రు, అది రాతి మీద రాయి ఉండకుండా కూలిపోయింది. ఇక్కడ కూడా ఒక అందమైన బిల్డింగ్లు కడుతున్నారు, ఆ బిల్డింగ్ కూడా కూలిపోతున్నది. అంటే యేసుక్రీస్తు ప్రభువారే ధైర్యంగా చెప్పిండు, నా మాటలు ఏమాత్రము గతింపు. అంటే యేసు ప్రభువారు ఏదైతే చెప్పిండో అది నెరవేరుతున్నది అనడానికి మనకు దేవుడు ఒక రుజువులు చూపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే యేసు ప్రభువారు 9వ వచనం మనకు చెప్పుతున్నాడు. ఏమని? మీరు యుద్ధముల గురించి కలహలము గురించి విన్నప్పుడు జడియకుడి, ఇవి మొదట జరగవలసి ఉన్నది కానీ అంతం వెంటనే రాదు అంటున్నాడు. అంటే యుద్ధాలు కూడా జరుగుతాయని యేసుక్రీస్తు ప్రభువారు మనకు చెప్పుతున్నాడు. ఇక్కడ యుద్ధాల గురించి గాజాకు యుద్ధ ట్యాంకులు అని ఉన్నది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే యుద్ధాలు మరి జరుగుతాయని చెప్పిండో అదే ప్రకారంగా మరి యుద్ధం అనేది కూడా ప్రారంభించబడ్డది. మనకందరికీ తెలిసిన విషయమే. యేసు ప్రభువారు ఏమంటున్నాడు? ఇవి మొదట జరగవలసి ఉన్నాయి కానీ అంతం వెంటనే రాదు. అంటే ఈ లోకం అనేది అంతము కావడానికి ముందు కొన్ని సూచనలు జరుగుతాయని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఆ సూచనలు ఒరిజినల్గా మనము చూడడానికి దేవుడు మనకు మంచి అవకాశం ఇచ్చిండు. యుద్ధాలు జరుగుతాయి అంటున్నాడు. అందమైన రాళ్ళు అవి మరి ఆ రాయి మీద రాయి కూడా పడదురేబడి దినంలో వచ్చునన్నాడు. కనుక ఈరోజు చూసినట్లయితే ఆకాశనంత అంటంత మరి బిల్డింగ్స్ కడుతున్న వాళ్ళు కూడా ఉంటున్నారు, కూలిపోతున్న పరిస్థితులు కూడా ఉంటున్నాయి. కనుక దేవుని యొక్క మాటలు ఏ విధంగా నెరవేరుతున్నాయని మనం దీన్ని బట్టి గమనించాలి. అదే మనకు లూకా సువార్త 21 అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఒక మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? జనం మీదికి జనమును అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో జనం మీదికి జనము. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా అయితే చెప్పిండో ఆ విధంగానే ఒక జనం మీదికి ఇంకో జనము. ఇక్కడ పేపర్ కట్టింగ్లో ఒక జనం మీదికి ఇంకో జనము అంటే జనాల మధ్యలో ప్రేమలు, సమాధానాలు, శాంతి అనేది లేదు. వారు మరి కొట్లాడడానికే పరుగులు తీస్తున్నట్టు మనము దీన్ని బట్టి మనకు గమనించవచ్చు. కనుక యేసుప్రభు వారు చెప్పిన మాట ప్రకారము జనం మీదికి జనము అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక జనము, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక జనం. కనుక జనం మీదికి జనము అని యేసుప్రభు వారు చెప్పిన మాట కూడా అక్షరాలుగా నెరవేరుతున్నది. అదే విధముగా యేసుప్రభు వారు చెప్తున్నాడు. తర్వాత రాజ్యం మీదికి రాజ్యము లేచును అంటున్నాడు. రాజ్యం మీదికి రాజ్యము లేచును. ఇది గజగజలాడుతున్న గాజా. మరి మనకు తెలుసు ఇజ్రాయెల్, గాజా, తర్వాత ఈ యొక్క ప్రాంతాల కొరకు రష్యా, ఉక్రెయిన్. కనుక ప్రతి ప్రాంతాలలో యుద్ధాలు ప్రారంభించబడ్డాయి, జరుగుతున్నాయి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల కిందట ఏదైతే చెప్పిండో అవి అక్షరాల భూమి మీద నెరవేరుతున్నాయని మనము దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అదే విధముగా యేసు ప్రభువారు అంటున్నాడు, అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును అన్నాడు. ఇక్కడ చూసినట్లయితే గొప్ప భూకంపములు, ఎక్కడ చూసిన భూకంపాలు. ఈరోజు, నిన్న, మొన్న కూడా మనము చూసినట్లయితే మనకు మరి టీవీలో మనకు ఆ న్యూస్ వచ్చింది. భద్రాచలము ఇంకా కొన్ని ప్రాంతాలలో కూడా భూమి కంపించింది అనేది సీసీ కెమెరా ఫుటేజ్ కూడా మనకు చూపిస్తున్నారు. కనుక భూకంపాలు అనేటివి కూడా అక్షరాలుగా యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే చెప్పిండో ఆయన నోటితోటి పలికిన మాటలే ఈరోజు అక్షరాలుగా జరుగుతున్నాయని మనము దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం తెలుసుకోగలము. కనుక తెగుళ్ళు, కరువులు, తెగుళ్ళు అనగా రకరకాల అనారోగ్యాలు, చికెన్ గున్యా, మంకీ గున్యా, మలేరియా, టైఫాయిడ్, థైరాయిడ్, రకరకాల అనారోగ్యాలు మనిషిని పట్టి పీడిస్తున్నాయి. భయంకరమైన అనారోగ్యాలు అన్నట్టు. కనుక అనారోగ్యాల చేత మానవుడు ఎంతో సతమతమవుతున్నాడు. కొన్ని సక్సెస్ అవుతున్నాయి, కొన్ని సక్సెస్ కాక కూడా మానవులు మరణిస్తున్నట్టుగా మనము గమనిస్తున్నాము చాలా ప్రాంతాలు కూడా. కనుక మరి దేవుడు చెప్తున్నాడు కనుక తెగుళ్ళు అంటే రకరకాల అనారోగ్యాలు మనుషుల మీద చాలా భయంకరమైన అనారోగ్యాలు అంటే ప్రభావం చూపుతున్నాయి. మొన్నటిదాకా అంతకుముందు స్వైన్ ఫ్లూ అని వచ్చింది, తర్వాత కరోనా వచ్చింది. అట్లా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటున్నాయి. కనుక దేవుని యొక్క వాక్యం అనేది అక్షరాలుగా నెరవేరుతున్నది. అదేవిధంగా కరువులు తటస్థించును అన్నాడు. మనం చూసినట్లయితే చాలా ప్రాంతాలు కూడా మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు కూడా కొన్ని ఉంటున్నాయి. ఆ తర్వాత ఆకాశము నుండి మహా భయోత్పాదములు గొప్ప సూచనలు పుట్టునని వాక్యం చెప్తున్నది. ఆకాశములో కూడా ఇక్కడ చూసినట్లయితే సైంటిస్ట్ చెప్తున్నాడు, సూర్యుడు నల్ల కాబోతున్నాడు అని ఒక పేపర్ స్టేట్మెంట్. తర్వాత ఆకాశం కూడా రక్తంగా మారిపోతుంది అని కూడా ఒక స్టేట్మెంట్ మనకు పేపర్ స్టేట్మెంట్లు మనము అపోస్తుల కార్యములు కూడా మనము చూడగలం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయములో, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయములో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? పైన ఆకాశమందు మహత్కార్యములు, కింద భూమి మీద సూచక్రియలు పుట్టును, రక్తము, అగ్ని, పొగ, ఆవిరి కలగచేయును అంటున్నాడు. రక్తము కూడా మరి అంటున్నాడు, ఆ పొగ ఆవిరి కలగజేయును. ఇలా కూడా స్టేట్మెంట్లు కూడా మరి అదే ఉన్నది. అవి ఏదైతే రక్తంగా మారబోతున్నది ఆకాశములు అనేది కూడా స్టేట్మెంట్లో ఉన్నది. తర్వాత ప్రభు ప్రత్యక్షమగు మహాదినం రాకముందు సూర్యుడు చీకటిగాను, ప్రభు ప్రత్యక్షం మహా కాకముందట సూర్యుడు ఈ విధంగా చీకటి వాక్యం ఉన్నది. అక్షరాలుగా సూర్యుడు కూడా మరి ఇక్కడ స్టేట్మెంట్ ఉన్నది. తర్వాత సూర్యుడు చీకటి కమ్మబోతున్నాడు అనేది కూడా స్టేట్మెంట్ ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే చెప్పిండో అవి అక్షరాలుగా నెరవేరుతున్నదని మనం ఈ వాక్యాన్ని బట్టి అర్థం చేసుకోగలం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభువే, ఆయన ఒక క్రిస్టియన్కి అని బైబిల్లో కూడా యేసు ప్రభువారు చెప్పలేదు. అందరికీ ప్రభువే, ఆయన దేవుడు. ఎవరైనా కానీ నమ్మచ్చు, విశ్వసించవచ్చు, అంగీకరించవచ్చు. దానికి కండిషన్ అంటే ఏమీ లేదు. ఇంకా దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. అదే లూకా సువార్త 21వ అధ్యాయం 20 వచనంలో, యెరూషలేము దండ్ల చేత చుట్టుట మీరు చూచున్నప్పుడు దాని నాశనము సమీపమైనది అంటున్నాడు. ఇది యెరూషలేము. యెరూషలేము దండ్ల చేత చుట్టబడట మీరు చూసినప్పుడు దాని నాశనము సమీపి అయినదని మీరు తెలుసుకోవాలని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. కనుక మరి యెరూషలేము చుట్టూ ఎంతో ప్రొటెక్షన్ కూడా మనము చూడగలుగుతున్నాం. కనుక యెరూషలేము మాది అంటే మాది అని చెప్పేసి కూడా అక్కడ గొడవలు జరుగుతున్నాయి. అంటే ఎంత స్పష్టంగా యేసు ప్రభువారు ఏదైతే బైబిల్లో చెప్పిండో అంత స్పష్టంగా ఈరోజు మనం గమనించినట్లయితే పేపర్లో స్పష్టంగా వస్తున్నది. కనుక మనము గమనించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక దేవుని యొక్క వాక్యము 20వ వచనంలో అంటున్నాడు, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతో మేఘారూఢుడై వచ్చుట అందరూ చూస్తారట. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చుట చూతురు. ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలు ఎత్తుకొని మీ విడుదల సమీపించింది అంటున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల కిందట ఏదైతే మరి ఆయన నోటితోటి పలికిన మాటలు బైబిల్లో ఉన్నాయో అవి అక్షరాలుగా గతించకుండా నెరవేరుతున్నాయి. కనుక ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితము నీ చేతిలో ఉన్నది. ఈ లైవ్ చూస్తున్న నీవు ఈ రోజైనా ప్రభును గురించి తెలుసుకో, దేవుని గురించి జ్ఞానమును సంపాదించుకో. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉన్నది. ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఏమున్నదంటే దేవుని యొక్క వాక్యం చెప్తున్నది, విస్తారముగా విద్యాభ్యాసం చేయుట దేహమునకు ఆయాసకరము. ప్రసంగి 12వ అధ్యాయం 12వ వచనంలో. అంటే విద్యాభ్యాసం చాలా మంది పెద్ద పెద్ద దొడ్డు దొడ్డు బుక్కులు సెమిస్టర్లు చదువుతారు, కానీ ఈ చిన్న బైబిల్ చదవడానికి ఎవరు ఇష్టపడరు. కానీ ప్రపంచము, యూనివర్స్కు సంబంధించిన, లోకానికి సంబంధించిన ప్రతి దానికి సంబంధించిన చరిత్ర అనేది బైబిల్లో ఉన్నది. చాలా చిన్న బైబిల్ మనకు చూస్తే. కనుక ఇప్పటికైనా మనము ఈ సత్యమును తెలుసుకొని ఇంకా కూడా సత్యం తెలుసుకుందాం. మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభును విశ్వాసం ఉంచినట్లయితే ఆయన మేఘారూఢుడై వచ్చినప్పుడు మనము ఆయనతో పాటు ఎత్తబడే గుంపులో మనం ఉంటాం. యేసు ప్రభు వారు ఇప్పుడే వస్తాడు, ఈ సంవత్సరానికి వస్తాడు అనేది కాదు, కానీ ఆయన ఎప్పుడు వచ్చినా కానీ మనము సిద్ధపడాలి. ఆయన వచ్చే ముందు జరుగుతాయి అనే సూచనలు మాత్రం అవి జరుగుతున్నాయి. That's all. కనుక మరి యేసు ప్రభు వారు ఆయనకు ఏ భేదము లేదు, ఎవరైనా ప్రేమించి దగ్గర తీసుకునే దేవుడు. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్. Thank you to all. Praise the Lord.